Hello viewers, good morning. ఈరోజు మళ్ళీ ఒక బల్బ్ మేకింగ్, బల్బు తయారీ వీడియో గురించి పెట్టమని చెప్పి నాకు కడప, నెల్లూరు నుంచి ఫోన్ చేశాను కాబట్టి మళ్ళీ ఇంకోటి పెడుతున్నా. వాళ్ళకి సరిగ్గా అర్థం కాలేదనో మరి ఏందో. ఇగో ఇది, దీన్ని హౌసింగ్ అంటారు ఫ్రెండ్స్. ఇది సిక్స్టీన్ what కానీ టెన్ what కానీ ఇట్లా రకరకాల wattage, seven watt, three watt, ఇలా రకరకాల వాటేజ్లు ఉంటాయి. నా ఛానల్ ఫస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. దీన్ని ట్వంటీ టూ పిన్ హోల్డర్కి వచ్చేదాన్ని ట్వంటీ టూ పిన్ అంటారు దీన్ని. ఇది నెంబరు. ఇది బల్బు మన ఇండియాలో వాడే బల్బు హోల్డర్ హోల్డర్లకు వచ్చేది. ఇది దీని యొక్క బేస్. అలాగే వచ్చేసి ఇది షింక్ ప్లేట్ అంటారు దీన్ని. షింక్ ప్లేట్ అంటే ఇది హీట్ని మొత్తం కన్జ్యూమ్ చేసేసుకొని, ఇప్పుడు ఈ హౌసింగ్ బోర్డులో కూడా అల్యూమినియం ఇచ్చింది చూడండి, అదేవిధంగా ఇది కూడా అల్యూమినియం తోటి షింక్ అవుతుంది. ఇది diffuser అంటే ఈ పైన వచ్చే క్యాప్, బల్బు పాడు కాకుండా నీళ్ళు గీళ్ళు పడకుండా diffuser అంటారు ఫ్రెండ్స్. అలాగే వచ్చేసి ఇది వచ్చేసి దీని యొక్క డ్రైవర్ అంటే సర్క్యూట్ బోర్డు. ఇది సర్క్యూట్ బోర్డులో రెండు ఫ్యూజబుల్ రిజిస్టర్లు, ఒక ఎంఓబి, ఒక పిఎఫ్ తోటి ఈ మొత్తం డ్రైవర్ ఐసీ తోటి ఇది డ్రైవ్ డ్రైవ్ చేయబడి మనకు నూట ఐదు నుంచి నూట పది తొంభై వోల్టేజ్ నుండి ఇది ఇగో ఇంటి పక్క ఐసీలు ఉన్నాయి ఇవి. ఈ విధంగా ఈ ఐసీల ద్వారా మనకు డ్రైవ్ అంటే నడపబడి ఇది బయటికి వస్తుంది. ఈ ఎర్ర వైరు నల్ల వైర్లకి వెళ్ళి డీసీ వన్ టెన్ వరకు కూడా వస్తుంది, వన్ నాట్ ఫైవ్ వరకు కూడా వస్తుంది. ఇది ప్యానల్. ఈ ప్యానల్ వచ్చేసి అరవై వోల్టేజ్ నుంచి నూట ఐదు నూట పది వోల్టేజ్ వరకు ఇది కన్జ్యూమ్ చేసుకుంటా వాడుతుంది. ఇది తొమ్మిది వోల్టేజ్ ప్యానల్. ఇది దీనికి చల్లగా ఉంచడానికి అని చెప్పి మనం వాడేది కాంపౌండింగ్ పేస్ట్. ఇది ఈ కాంపౌండింగ్ పేస్ట్ అంటారు దీన్ని. ఈ కాంపౌండింగ్ కొరకు వాడతారు. అంటే ఆ షింక్ ప్లేట్కు అల్యూమినియం ప్లేట్కు మధ్యలో దీన్ని అప్లై చేసి వాడితే ఇది ఎంత అప్లై చేస్తే అంత చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ యొక్క బల్బు తయారీలో మనము బల్బు తయారీలో మనం వాడేటి ఇది దీని లోపల ఒకటి కాలర్ ఇస్తాడు. అయితే మీరు ఈ మెటీరియల్ అంతా ఎక్కడ దొరుకుతుంది అనుకోవచ్చు, అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ L E D bulb making kit material అని చెప్పి కొట్టండి. కొడితే మీకు పది పీసుల, యాభై పీసుల, వంద పీసులు అనేది వస్తుంది. మనకు నాకు వచ్చిన రేట్ ప్రకారం ఇది ముప్పై ఐదు నుంచి నలభై రూపాయల మొత్తం కిట్టు, అంటే ఐదు ఆరు ఐటెంలు మొత్తం వచ్చేసినాయి. దీన్ని మనం చేసి ముప్పై నలభై రూపాయలు అంటే ఎనభై రూపాయలకు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలకు అమ్ముకుని ఇరవై ముప్పై రూపాయలు మిగులుతాయి. లేదంటే ఎవరికైనా రిపేర్ చేసే వాళ్ళకు కూడా దీనిలో ఏది పాడైనా కానీ మనం మార్చుకోనికే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీ లోపల ఎవరైనా అభిరుచి ఉండి సేల్ చేయగలుగుతాం అనుకునే వాళ్ళు కూడా మీరు ఇటువంటివి తెప్పించుకొని ఓన్గా తయారు చేసి మంచి సాల్డరింగ్ గిల్డరింగ్ అంతా మంచిగా చేసుకొని వారంటీ మీద కూడా మీ పేరు మీద కూడా దాని బల్బు మీద ఫిలిప్స్, క్రాంప్టన్ ఇట్లా ఎట్టుంటారో అట్లా మీ పేరు మీద కూడా మీరు బల్బును తయారు చేసి ప్రింట్ చేయించుకొని కూడా వాళ్ళే ప్రింట్ చేసి ఇస్తారు, మీకు మెటీరియల్ పంపిస్తారు. ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. ఇగో ఇప్పుడు ఇది అల్యూమినియం క్యాప్ కూర్చుని పెట్టినాము, హౌసింగ్లో ఇప్పుడు బోర్డు కూర్చుని పెట్టినాము. ఇప్పుడు మనకు ఈ వైర్లను అతికేది ఉంటుంది. వైర్లను మొత్తం లోపలికి దొబ్బేసుకొని ప్లస్ మైనస్ ఉంటుంది. ప్లస్కు ఎర్ర వైరు, మైనస్కు నల్ల వైరు. ఇవి ఉల్టా పెడితే బల్బు పనిచేయదు, పడదు. కాబట్టి వీటిని ఖచ్చితంగా పోలారిటీ అంటారు దీన్ని ఎలక్ట్రానిక్ భాషలో. పోలారిటీ అంటే న్యూట్రల్ ఫేజు, లేదంటే ఉల్టా సీదా అయ్యే ప్ర ప్రమాదం జరిగితే ఇది వెలగదు, కాలిపోదు కానీ వెలగదు. కాబట్టి ఇక్కడ ప్లస్ అని ఉంది చూడండి, ఇక్కడ ఈ ప్లస్కు ఎర్ర వైర్ అతికియాలి, అంటే పాజిటివ్ కరెంట్ వస్తుంది. ఇక్కడ మైనస్కు నెగిటివ్ కరెంట్ వస్తుంది. కాబట్టి ఈ ఖచ్చితంగా ఈ పోలారిటీ అనేది పాటించాలి బల్బు తయారు చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా. ఈ దాన్ని చేసిన తర్వాత మంచిగా గట్టి స్క్రూలు వేసి ఫిక్స్గా, అంటే దానికి బాడీకి అతుక్కుపోయేట్లాగా ఫిట్ చేసుకున్నాను. ఫిట్ చేసుకుంటే ఈ బల్బ్ అనేది చాలా రోజులు వెలుగుతుంది. అలాగే హీట్ కాకుండా ఉంటే, ఎంత హీట్ కాకుండా ఉంటే అంత మంచిగా ఇది పనిచేస్తుంది. కొన్ని ఏండ్లు కూడా పనిచేస్తుంది. ఈ విధంగా నిండుగా తాపాలి దీన్ని. కొద్ది కొద్ది తాపితే ఇది లోడ్ పడ్డప్పుడు మళ్ళీ డిసాల్డర్ సాల్డర్ పోయి డిసాల్డర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఇది ఊడిపోకుండా ఉండాలి అనుకుంటే మరి ఖచ్చితంగా దీన్ని మంచిగా నిండు లెడ్గా తాపాలి. తాపి ఈ పిన్నులు అక్కడిక్కడ కాంటాక్ట్ కాకుండా కూడా కొద్ది కొద్దిగా పెట్టుకొని మంచిగా నీట్గా తాపుకునాలి. తాపి లేబుల్ మైనస్కు బ్లాక్ వైరు, అలాగే ప్లస్కు రెడ్ వైరు, ఇవి మాత్రం కంపల్సరీ గుర్తుంచుకోండి. మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నాను నేను. ఇది నూట పది వోల్టేజ్ వరకు కూడా దీని లోపల లోడ్ లేనప్పుడు వస్తుంది. లోడ్ పడ్డాక తొంభై, తొంభై ఐదు, వంద లోపల ఇది ఆపరేట్ అవుతుంది. డెబ్బై వరకు కూడా ఆపరేట్ అవుతుంది లోడ్ని బట్టి. మన ఇంట్లో కరెంట్ ఫుల్ ఉంటేనేమో అట్లా వస్తుంది, తక్కువ కరెంట్ ఉన్నప్పుడు తక్కువ వస్తుంది. ఈ వెనక పక్క ఏసీ ఇన్పుట్ ఉంటుంది కదా, ఈ వైర్ల దగ్గర కొద్ది కొద్ది కట్ చేసుకొని సరిగ్గా దీన్ని లెవెల్ పెట్టుకొని కంపెనీ సాల్డరింగ్ ఎట్లా వస్తుందో అట్లా నీట్గా సాల్డరింగ్ చేసుకుంటే ఇది కూడా కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. నా ఛానల్ కంపల్సరీ ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి ఒకటి ఖచ్చితంగా మర్చిపోకుండా షేర్ కూడా చేయండి. మీకు మంచి మంచి వీడియోలు, మీరు ఏ దాని మీద వీడియో చేయమంటే దాని మీద చేసి, మీకు ఏదైనా అనుమానం ఉంటే, నమ్మకం లేకుంటే, అంటే ఈ కొందరు ఏం చేస్తుంటారు అంటే తమ్మేలు ఒకటి పెడుతుంటారు చూడడానికి, ఈ లోపల వర్క్ అంతా వేరే ఉంటుంది. అట్లా కాకుండా నీట్గా మనది ఏది దేని గురించి చెప్తామో దాని గురించే ఉంటుంది. ఇది LED bulb తయారీ గురించే ఉంది కాబట్టి దీని లోపల దీనికి సంబంధించినవి చెప్తాము. వేరే టైం పాస్ చేయడానికో ఏదో వీడియో చేయడానికి ఉండదు. ప్రతి నా వీడియోలో కూడా ఇది కంపల్సరీ నేను పాటిస్తాను. కాబట్టి మీరు ఈ మీకు దేని గురించి రిపేర్ కావాలనుకుంటారో, ఇన్వర్టర్ల, స్టెబిలైజర్ల, రకరకాల యాంప్లిఫైర్ల దేనిల గురించి మీరు వీడియోలు కావాలనుకుంటే దాని గురించి నేను తయారు చేసి పెడుతుంటా ఫ్రెండ్స్. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఇంకెవరైనా ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఈ విధంగా నిండా దాపుకునాలి దీన్ని, కొద్ది కొద్ది దాపితే ఇది ఆడ స్పార్క్ వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి హీట్ అయ్యి అది ఎగిరిపోతుంది, లూజ్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా నిండా దాపుకునాలి. ఈ విధంగా నిండా దాపుకున్న తర్వాత దీనికి డిఫ్యూజరు మంచిగా ఫిక్స్ చేసి నీళ్ళు కానీ తంపు అటువంటిది ఏమి మోస్ట్ పోకుండా చేసుకొని మనం దీన్ని వాడవలసి ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే మనకు స్టాండర్డ్గా కొన్ని సంవత్సరాలైనా కూడా బల్బు ఖరాబ్ కాకుండా మంచిగా నడుస్తుంది ఫ్రెండ్స్. అలాగే మీకు ఇంతకుముందు కూడా నేను ఈ మేకింగ్ వీడియోలు రెండు మూడు చేసి పెట్టినా కానీ ఒక ఆయన కడప నుంచి అడిగి ఆయన మళ్ళా మంచిగా చేసి పెట్టండి, నేను ఎందుకు మళ్ళీ చేస్తున్నాను. ఈ మేకింగ్ వీడియోలు కానీ రిపేరింగ్ వీడియోలు కానీ బ్లింక్ అవుతున్న బల్బు కానీ డిమ్గా వస్తున్న బల్బు కానీ ఇట్లా డిమ్ అయికుంటూ బ్లింక్ వస్తాయి కొన్ని, అట్లా రకరకాల ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అటువంటి దానిలో కూడా ఎట్లా రిపేర్ చేయాలి, దీని డ్రైవర్ ఐసీని ఎట్లా మారవాలి, అలాగే దీని లోపల ఫిల్టర్, ఇగో ఇది మాత్రం పేస్ట్ కొద్దిగా కంపౌండింగ్ పేస్ట్ కొద్దిగా ఎక్కువ పెట్టాలి. పెడితే ఏమవుతుందంటే ఇది మంచిగా ఫిక్స్ అవుతుంది. ఫిక్స్ అయ్యి హీట్ను మాత్రం కాకుండా చల్లగా ఉంచుకొని అది చాలా రోజులు మన్నుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా పెట్టేసి దీని స్క్రూలు ఎక్కడ వస్తుందో దాని స్క్రూల దిక్కు పెట్టేసుకొని దీన్ని నీట్గా ఫిట్ చేసుకోవాలి. మంచిగా ఫిట్ చేసుకుంటే ఇది మనకు చాలా రోజులు సర్వీస్ ఇస్తుంది. ఇంకా ఈ డ్రైవర్ బోర్డులు కానీ ఎక్కడ దొరుకుతాయి అనేది సంశయం ఏమి ఉండదు. మనకు డ్రైవర్ బోర్డులు గూగుల్లో సెర్చ్ చే సెర్చ్ చేసినా కానీ లేదంటే అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, మీషోలో ఇవి ఖుల్లా మెటీరియల్ మొత్తం దొరుకుతాయి. దాని మీద మనం ఒకవేళ మన బ్రాండ్ చేసుకోవాలనుకుంటే మన బ్రాండ్ కూడా వాళ్ళు ఏం రాసి పంపిస్తే అదే పెట్టేసి వాళ్ళు ప్రింట్ చేసి ఇస్తారు. ఆ విధంగా కూడా మనం బల్బులు మన పేరు మీద మనం బల్బులు సేల్ చేసుకోవచ్చు. ఆ విధంగా కూడా వాళ్ళే ప్రింట్ చేసి మనకు మెటీరియల్ యాభై, వంద, ఐదు వందలు ఎన్ని కావాల్సి అన్ని బల్క్గా ఎన్ని ఎక్కువ తీసుకుంటే మనకు అంత రేటు తక్కువ పడుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు చాలా వరకు నచ్చింది అనుకుంటా. ఎందుకంటే బల్బు ఇప్పడానికే రాదు, ఎట్లా ఇప్పుతారు అని పారేస్తుంటారు. అట్లా కాకుండా దీని లోపల ఏమేమి ఉంటుంది అనేది క్లియర్గా కనబడడానికి, అలాగే మీరే ప్రాబ్లం వస్తే చేసుకోవడానికి కూడా నేను ఈ వీడియోని చేస్తున్నా. ఇగో ఇప్పుడు పెట్టిన బల్బు మంచిగా వెలుగుతుంది ఈ డిఫ్యూజర్ లేకుండానే. ఇప్పుడు దీనిపైన ఉన్న క్యాప్ ఉందిగా, ఈ క్యాప్ను కూడా మనం ఇట్లా పెట్టి వచ్చితే ఇది టక్ అని కూర్చుంటుంది. ఈ విధంగా ఈ యొక్క బల్బ్ రిపేరింగ్. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇట్లా ఒక ఇద్దరు మనుషులను పెట్టుకొని మనం ఎక్కువ శాతం తయారు చేసి దుకాణాలకేసి సేల్స్ చేసుకుంటామంటే ఇది చిన్న కుటీర పరిశ్రమలాగా కూడా పెట్టుకోవచ్చు. కాబట్టి ఇది చేసే విధానం, ఈ రిపేరింగ్ విధానం మనం వారంటీ వన్ ఇయర్ వరకు కూడా ఇవ్వచ్చు ఫ్రెండ్స్. ఎటువంటి ప్రాబ్లం లేకుండా నడుస్తాయి. చాలా బ్రహ్మాండమైన బల్బులు గట్టి మెటీరియల్ తోటి మనం తెప్పించుకొని కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా చేయడం చాలా మంచిగా చేసుకోవచ్చు. అలాగే మీరే ఇంట్లోనే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లు మీ.